రిషి వసు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఫ్రెష్ అయ్యి రండి వసు, డిన్నర్ ప్రిపేర్ అవుతుంది అని అంటుంది కదా. సరే అత్తయ్య అని అంటుంది కదా వసు. ఇంకా వసు వాళ్ళ రూమ్లోకి వెళ్తుంది. రిషి ఫ్రెష్ అయ్యి అప్పుడే బయటికి వస్తాడు. అత్తయ్య మిమ్మల్ని ఒకటి అడగమన్నారు అని అంటుంది వసు. అమ్మ ఏం అడగమన్నారు అని అంటాడు రిషి. కాఫీ కావాలా అని అడగమన్నారు అని నవ్వుతుంది వసు. రిషి కూడా నవ్వుతూ కాఫీ కోసం ఇంత బిల్డప్ ఇచ్చావా అని అంటాడు రిషి. సస్పెన్స్ ఉంటే బాగుంటుంది కదా అని అంటుంది వసు. ఏంటి చెల్లికి చెల్లా అని అంటాడు రిషి. అంతే కదా మరి అని అంటుంది వసు. చెప్పండి కాఫీ తీసుకురమ్మంటారా అని అంటుంది వసు. కాఫీ ఏం వద్దులే అని అంటాడు రిషి. అయితే అత్తయ్యకి చెప్పేసి వస్తాను అని అంటుంది వసు. హే నువ్వు వెళ్ళొద్దు, నేనే వెళ్తాను అని అంటాడు రిషి. ఎందుకు అని అంటుంది వసు. పర్వాలేదు, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా, నేను వెళ్ళి అమ్మతో మాట్లాడతాను అని అంటాడు రిషి. సరే అని వసు ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. రిషి కిచెన్లోకి వెళ్తాడు. జగతి రిషిని చూసి, నానా రిషి కాఫీ తాగుతావా అని అంటుంది. లేదమ్మా వద్దు, వచ్చేటప్పుడు దారిలో కొబ్బరి నీళ్ళు తాగాము అని అంటాడు. వసు చెప్పింది నాన్న, కానీ చాలా టైం అయింది కదా, ఉండు కాఫీ కల్పిస్తాను నీకు అని అంటుంది జగతి. అమ్మా ఏమైనా హెల్ప్ చేయమంటారా నన్ను అని అంటాడు రిషి. జగతి నవ్వుతూ వద్దులే రిషి అని అంటుంది. అమ్మా నేను ఖాళీగానే ఉన్నాను కదా, నాకు కూడా బోరింగ్గా అనిపిస్తుంది, కూరగాయలు ఏమైనా కట్ చేయమంటారా చెప్పండి చేసేస్తాను అని అంటాడు రిషి. అంతలో మహేంద్ర అక్కడికి వచ్చి ఏంటి నాన్న చేసేస్తాను అంటున్నావు అని అంటాడు. చూడు మహేంద్ర, నా కొడుకు ఎంత బుద్ధిమంతుడో, నాకు హెల్ప్ చేయాలి అనుకుంటున్నాడు. నువ్వు ఉన్నావు, ఎప్పుడైనా నీకు హెల్ప్ చేస్తాను జగతి అని అన్నావా నీ నోటితో అని అంటుంది జగతి. జగతి చాలాసార్లు అందాము అనుకున్నాను జగతి, కానీ నాకు రావు కదా, అందుకే అనలేకపోయాను జగతి అని అంటాడు మహేంద్ర. మహేంద్ర, మనసుంటే మార్గం ఉంటుంది, నీకు చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే నాకు హెల్ప్ చేస్తావు, ఎలా ఉన్నా సరే, రాకపోయినా ట్రై చేస్తావు. నా కొడుకు మాత్రం వచ్చా ఏంటి, కానీ ట్రై చేయట్లేదా అని అంటుంది జగతి. అరే పుత్ర, ఏంట్రా నాకు ఈ టార్చరు, ప్రతి విషయాన్ని నీతో కంపేర్ చేసి మీ అమ్మ నాతో ఫుట్బాల్ ఆడుకుంటుంది కదరా అని రిషిని చూస్తూ మెల్లగా అంటాడు మహేంద్ర. డాడ్, అమ్మ ఏదో సరదాగా అంటున్నారులే అని అంటాడు రిషి. ఆ విషయం నాకు కూడా తెలుసులే కానీ రిషి, ఇంతకీ మీ మ్యాటర్ ఏంటి చెప్పు, ఇంతకీ కాంప్రమైజ్ అయ్యారా, ఏదో గొడవ పడినట్టున్నారు కదా కాలేజ్లో అని అంటాడు రిషితో మహేంద్ర.
గొడవేం కాదు డాడ్, వసు అప్పుడప్పుడు నా మీద యుద్ధం ప్రకటిస్తూ ఉంటుంది, బెట్టు చేస్తూ ఉంటుంది. ఎందుకంటే తనకి టైంపాస్ కావాలి కదా, అందుకు అని నవ్వుతాడు రిషి. అంతలో జగతి రిషి కోసం కాఫీ కలిపి, నాన్న రిషి కాఫీ ఇదిగో అని రిషికి కాఫీ అందిస్తూ ఉంటుంది. ఏంటి జగతి, నీ కొడుకు మాత్రమే కాఫీ కల్పిస్తున్నావు, నాకు ఇవ్వవా అని అంటాడు మహేంద్ర. మహేంద్ర, డిన్నర్ టైం అవుతుంది కదా, డిన్నర్ చేదు గాని అని అంటుంది జగతి. ఏంటి జగతి ఇది అన్యాయం, నీ కొడుకేమో కాఫీ ఇస్తావు, నాకేమో కాఫీ ఇవ్వవా, పైగా డిన్నర్ టైం అయింది అంటున్నావా? మరి రిషి కూడా డిన్నర్ చేస్తాడు కదా ఇప్పుడు, మరి కాఫీ ఎందుకు ఇచ్చావు అని అంటాడు మహేంద్ర. చూడు మహేంద్ర, నా కొడుకు వయసులో ఉన్నాడు కాబట్టి ఏం తిన్నా ఎంత తిన్నా అరిగించుకోగల శక్తి ఉంటుంది, కానీ నువ్వు అలా కాదు కదా అని అంటుంది జగతి నవ్వుతూ. ఏ జగతి, వయసు దగ్గరకు వచ్చాము అంటే మాత్రం అస్సలు ఊరుకొని చెప్తున్నాను, ప్రతిదానికి వయసును గుర్తు చేయకు అని అంటాడు మహేంద్ర. వయసుని గుర్తు చేసుకోకుండా ఆనందంగా ఉండడం మంచి విషయమే మహేంద్ర, కానీ నీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని భార్యగా నీ బాగోగులు చూసుకుంటూ నీకు వయసును గుర్తు చేయడం నా కర్తవ్యం మహేంద్ర అని అంటుంది నవ్వుతూ జగతి. డాడ్ మీరేం బాధపడకండి, ఈ కాఫీనే షేర్ చేసుకుందాము, మీరు ఆఫ్ నేను ఆఫ్ తాగుదాము అని అంటాడు రిషి. వద్దులే రిషి, మళ్ళీ మీ అమ్మ కోపడుతుంది అని అంటాడు మహేంద్ర. పర్లేదు డాడ్, అమ్మకి నేను చెప్తాను కదా అని ఇంకో కప్పు తీసుకుని ఆ కప్పులో సగం పోస్తాడు మహేంద్ర కోసం రిషి. డాడ్ పొద్దున్నే ఒక half an hour extra gym చేయాలి, ఓకేనా అని అంటాడు రిషి కాఫీని అందిస్తూ. మహేంద్ర కాఫీని తీసుకుంటూ సరే రిషి, ఓకే ఓకే అని కాఫీని తీసుకుని కాఫీ తాగుతూ ఉంటాడు. అలా తండ్రి కొడుకులిద్దరూ కాఫీ షేర్ చేసుకుని తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. జగతి ఫ్రెష్ అవ్వడానికి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా మహేంద్ర రిషి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. నాన్న రిషి, ఇలా మనిద్దరం కాఫీ తాగి చాలా కాలమైంది కదా అని అంటాడు మహేంద్ర. అవును డాడ్, ఈ మధ్యలో అస్సలు కుదరడం లేదు కదా అని అంటాడు రిషి కూడా. అవును నాన్న, అలాంటి మధురమైన క్షణాలని మనం చాలానే ఆస్వాదించేవాళ్ళం. మళ్ళీ ఇన్నాళ్ళకి మనం నలుగురం కలిసి ఇలా చాలా ఆనందంగా గడుపుతున్నాం మన జీవితాన్ని. ఈ జీవితం ఇలా సంతోషంగా సాఫీగా గడిచిపోతే నాకు అదే చాలు నాన్న అని అంటాడు మహేంద్ర. డాడ్, మనకి ఇంకా ఏ డిస్టర్బెన్స్ ఉండదు, మన ఫ్యామిలీ ఎప్పుడూ ఇలా సంతోషంగానే ఉంటుంది అని అంటాడు రిషి.
అవును నాన్న రిషి, నువ్వు ఇంత సడన్గా భూమి పూజకి ఏర్పాట్లు చేయించావేంటి? ఆ వర్క్స్ ఏమైనా పెండింగ్ ఉన్నాయా? నాకు చెప్పు నాన్న, నేను చూసుకుంటాను అని అంటాడు మహేంద్ర. డాడ్, భూమి పూజ గురించి మీరేం ఆలోచించవలసిన అవసరం లేదు. వాటికి కావాల్సిన అరేంజ్మెంట్స్ ఏర్పాట్లు అన్నీ నేను చేసేసాను అని అంటాడు రిషి. అది కాదు నాన్న, ఇంత తక్కువ టైంలో అలా ఎలా చేయగలిగావు? చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. కనీసం మాకు ఒక్క మాట కూడా చెప్పకుండా సింగిల్ హ్యాండ్తో అలా ఎలా చేయగలిగావు నాన్న అని అంటాడు మహేంద్ర. డాడ్, మీరు థ్రిల్ ఫీల్ అవ్వాలని, సర్ప్రైజ్ ఉండాలని అన్నీ నేనే ప్లాన్ చేసేసాను, మీకు ఈ విషయాన్ని చెప్పలేదు అని అంటాడు రిషి. ఇంకేంటి నాన్న, ఏర్పాట్లన్నీ సవ్యంగానే జరుగుతున్నాయి కదా అని అంటాడు మహేంద్ర. అన్నీ పర్ఫెక్ట్గా జరుగుతున్నాయి డాడ్, మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా ఉండండి అని అంటాడు రిషి. అంతలో జగతి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వస్తుంది. ఏంటి తండ్రి కొడుకులిద్దరూ ముచ్చట్లు పెట్టినట్టున్నారు అని అంటుంది నవ్వుతూ. అవును జగతి, తండ్రి కొడుకులం కదా, అందుకే ఏవో మాట్లాడుకుంటున్నాము అని అంటాడు మహేంద్ర కూడా నవ్వుతూ. ఏంటి రిషి, వసు ఇంకా రాలేదా హాల్లోకి అని అంటుంది జగతి. తను రెస్ట్ తీసుకుంటుందేమో అమ్మా, డిన్నర్ టైంలో నేను వెళ్ళి తీసుకొస్తానులే అని అంటాడు రిషి. అది కాదు నాన్న, ఫ్రెష్ అయిన తర్వాత హాల్లోకి వస్తుంది కదా అని అంటుంది జగతి. తను కూడా కాలేజ్కి వచ్చి బాగా అలసిపోతున్నట్టుందమ్మా, ఇంట్లో ఉండమంటే ఉండనంటుంది, అక్కడికి వచ్చినా వర్క్ చేయకుండా ఉండలేకపోతుంది, ఏదో వర్క్ చేస్తూ ఉంటుంది కాబట్టి త్వరగా అలసిపోతుంది, అందుకే రెస్ట్ తీసుకుంటుందేమో అని అంటాడు రిషి. సర్లే నాన్న, వసుని రెస్ట్ తీసుకొని డిన్నర్ టైంకి నువ్వు వెళ్ళి తీసుకువద్దు కానీ అని అంటుంది జగతి. సరే అమ్మా అని అంటాడు రిషి. అలా జగతి, మహేంద్ర, రిషి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో డిన్నర్ టైం అవుతుంది. నాన్న రిషి, డిన్నర్ టైం అవుతుంది కదా, నేను డైనింగ్ టేబుల్ మీద అన్నీ సర్దుతాను, నువ్వు వెళ్ళి వసుని తీసుకురా అని అంటుంది జగతి. సరే అమ్మా అని రిషి వసుని తీసుకురావడానికి వెళ్తాడు రూమ్ దగ్గరికి. రూమ్లోకి అడుగు పెడుతూ రిషి ఆశ్చర్యపోతాడు. ఏంటి ఈ పొగరు, బాలప్రపంచం కథల బుక్ చదువుతూ అది కూడా గట్టిగా చదువుతుంది అనుకుంటూ వసు దగ్గరికి వెళ్తూ ఉంటాడు. వసు బెడ్కి ఆనుకుని అలా రిలాక్స్ అవుతూ పడుకుని కథల బుక్ చదువుతూ గట్టిగా చెబుతూ ఉంటుంది. వసు, ఏమైంది నీకు, ఇలా చిన్నపిల్లల కథల బుక్ చదువుతూ అది గట్టిగా చదువుతున్నావు అని అంటాడు రిషి. వసు నవ్వుతూ నాకేమవుతుంది అని అంటుంది. మరేంటి అలా గట్టిగా చెప్తున్నావు అని అంటాడు రిషి. ఓ అదా, పిల్లలకి కథలు చెబుతున్నాను అని అంటుంది వసు. రిషి ఆశ్చర్యపోతాడు. ఏంటి, కడుపు లోపల ఉన్న పిల్లలకి నువ్వు కథలు చెప్తున్నావా అని అంటాడు.
హా అవును అని అంటుంది వసు. ఏంటి వసు, నువ్వు చెప్పే కథలు వాళ్ళు వింటున్నారు అని నీకెలా తెలుస్తుంది అని అంటాడు రిషి. ఎలా తెలుస్తుందా అని రిషి చేయని తన పొట్ట మీద పెట్టుకుంటుంది వసు. రిషి ఆశ్చర్యంగా అలానే చూస్తూ ఉంటాడు. ఇంకా వసు కథ చెబుతూ ఉన్నంతసేపు పిల్లలు శ్రద్ధగా వింటున్నట్టు కదలికలు ఏమీ ఉండవు. ఇంకా వసు కొంతసేపు కథ చెప్పడం ఆపేస్తుంది. అప్పుడు పిల్లలు తన్నుతూ ఉంటారు వసుని. రిషి ఆ కదలికల్ని ఫీల్ అవుతాడు. చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది రిషికి. మళ్ళీ వసు కథ చెప్పడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు మళ్ళీ సైలెంట్గా ఉంటారు పిల్లలిద్దరూ కూడా. మళ్ళీ ఆపేస్తుంది వసు. మళ్ళీ వసుని తన్నుతూ ఉంటారు ఇద్దరు. అలా కథ చెప్పడం ఆపేస్తే తన్నుతూ ఉంటారు. కథ చెప్తున్నప్పుడు సైలెంట్గా శ్రద్ధగా వింటున్నట్టు ఉంటారు. ఇంకా రిషికి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఏ భలే ఉంది, వీళ్ళు ఇంత శ్రద్ధగా వింటున్నారు, నువ్వు ఆపేస్తే కథ చెప్పమని తన్నుతున్నారు, వీళ్ళు చాలా ముదురులా ఉన్నారే, లోపల ఉండగానే ఇంత ముదురుగా ఉంటే బయటకు వచ్చిన తర్వాత ఇంకెంత అల్లరి చేస్తారో, వీళ్ళు సామాన్యులు కాదు అని అంటాడు రిషి నవ్వుతూ. అర్థమైందా నీ పిల్లలు ఎంత అసామాన్యులో, అందుకే ఇలా గట్టిగా కథలు చెప్తున్నాను అని అంటుంది వసు. అరే నాన్నలు, మీరు పజ్జండమ్మా, అమ్మ ఇప్పుడు భోజనం చేస్తుంది, అమ్మ ఇంకా కథలు చెప్పాలంటే అమ్మ భోజనం చేయాలి కదా, మీరు రెస్ట్ తీసుకోండి, అమ్మ భోజనం చేస్తుంది అని రిషి వసు పొట్టపైన చేయి పెట్టి తడుముతూ పిల్లలకి చెప్తూ ఉంటాడు. అలా పిల్లలతో మాట్లాడుతూ ఉంటాడు రిషి. వసు నవ్వుతూ, మీరు చెప్పారు కదా, మీ మాట వింటారులే, వాళ్ళు బజ్జుంటారులే అని అంటుంది నవ్వుతూ. సరే రా, అమ్మ భోజనానికి పిలుస్తుంది, భోజనం చేద్దాము అని అంటాడు రిషి. చాలా ఆకలిగా ఉంది, నడవండి వెళ్దాం అని అంటుంది వసు. రిషి వసుని తీసుకుని భోజనం చేయడానికి డైనింగ్ హాల్లోకి వెళ్తాడు. వీడియో నచ్చితే కనుక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.